హలో అండి, welcome to my YouTube channel N S V Renu kitchen world. ఈరోజు వీడియో వచ్చేసి పిల్లలైనా పెద్దలైనా ఎంతో ఇష్టంగా తినే ఆలు చిప్స్ రెసిపీ చేశానండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా మూడు ఆలు తీసుకొని మంచిగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న ఆలుని కుక్కర్లో వేసి సరిపడినంత వాటర్ వేసుకోవాలండి. కుక్కర్ మూత పెట్టి ఆన్లో రెండు విజిల్లు, సిమ్ములో ఒక విజిల్ వస్తే సరిపోతుందండి. మంచిగా ఉడికిపోతాయి ఆలు. ఉడికించిన ఆలుని మెత్తగా స్మాష్ చేసి అందులో కొద్దిగా గోధుమ పిండి, కొద్దిగా మైదా పిండి వేసుకోవాలి. తరువాత కొద్దిగా పెప్పర్మెంట్ పౌడర్, సరిపడినంత కారం, రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. నేను చిటికెడంత పసుపు కూడా వేసానండి. మీరు వేయాలంటే వేసుకోవచ్చు. వేసిన మిశ్రమాన్ని మొత్తం గోధుమ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకుంటే సరిపోతుందండి. ఇందులో వాటర్ కూడా అవసరం లేదు. కలుపుకున్న తర్వాత చపాతీ మేకర్ మీద మన బిస్కెట్ మందం ఉంటే చాలండి, సరిపోతుంది ఈ రెసిపీకి. మనకి ఎలా కావాలంటే అలా కట్ చేసుకొని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఆలు చిప్స్ రెడీ అండి. నచ్చితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.